వైస్ చైర్మన్ గారు వారు కూడా వేదికకి రావాలి. గ్రంథాలయం మాజీ చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సి కోరుతా ఉన్నాం. మాజీ జడ్పీటీసీలు, ఐదు మండలాలకు సంబంధించిన జడ్పీటీసీ అందరూ కూడా వేదికకి రావాలి. ఎంపీపీలు, అన్ని మండలాలకు సంబంధించిన ఎంపీపీలు.
ఆలోచన చేసిన, నీళ్లు కావాలి, ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమొస్తే బాగుంటుంది, అసలు మనం ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి ఏం చేయాలని 10 సంవత్సరాలు కుటుంబం లాంటి మిమ్మల్ని దూరం పెట్టి ప్రజల కొరకు నేను కొద్దిగా ఎక్కువ పని చేసిన. ఇప్పుడు ఆ అభివృద్ధితో పాటు రాబోయే రోజుల్లో తప్పకుండా మీకోసం, పార్టీ కొరకు ఈ 4 ఏళ్ళుగా, ఈ 5 ఏళ్ళుగా ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళందరినీ నా డైరీలో రాసుకుంటున్నా. ఏ ఊర్లో ఎవరు ఉన్నారు, ఏ ఊర్లో ఎవరు పార్టీ కొరకు పనిచేస్తున్నారు, వాళ్ళందరినీ తప్పకుండా గుండెలో పెట్టుకొని చూసుకునే బాధ్యత నేను. అందుకే మీకు చెప్పేది ఒకటే, జరిగింది జరిగిపోయింది, మనకి అవకాశం ఇచ్చింది దేవుడు, ఎందుకు ఇచ్చిండో తెలియదు, ఓటమి ఇచ్చిండు, ఇప్పుడు తెలిసిపోయింది మనోడు ఎవడు మక్కోడు ఎవడని. అసలు తానేంటి తానేంటి పాలేంటి తెలిసిపోయింది కదా. అసలు ఇప్పుడు తెలుసుకుంటే కదా అర్థం. అసలు ఈ సినిమా ఇప్పుడే స్టార్ట్ అయింది, కరెక్ట్గా? అసలు సినిమా ఇప్పుడే స్టార్ట్ అయింది. పార్టీ ఆదేశానుసారం నాకు ఎమ్మెల్యే పదవి ఇంపార్టెంట్ కాదు. కేసీఆర్ ఏం చెప్తే గది చేస్తా, కేటీఆర్ ఏం చెప్తే గది చేస్తా. నాలో ఏ విధమైనటువంటి లేదు. ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఓడిపోయినా, నా వ్యాపారం చేస్తున్నా, వారానికో 10 రోజులు మీ మీద కొంత అలిగిన మాట వస్తుంది. చెప్పినా లేదు, ఇక్కడే చెప్పినా, అలిగిన ఒక సంవత్సరం మీ మీద అలుగుతా అని చెప్పినా, ఇక ఎవరి మీద అలిగినా, నీ మీద నేను అలిగినా, నా మీద నువ్వు అలిగినా నాకే నష్టం, మీకేం కాదు. ఇక వదిలే నాయన తప్పని మా అన్నల మీద తమ్ముళ్ళు అలిగితే బాగుండదు, కుటుంబం ఇది. సరే, అన్న తిడితే తమ్ముడు అలుగుతాడు, తమ్ముడు తిడితే అన్న అలుగుతాడు. ఇది బంధం ఇట్లాంటిది కదా. ఈ బంధాన్ని మనం ఎందుకు, సరే దాని అయింది అయిపోయింది, సరే ఎక్కడో పొరపాటు జరిగింది, ఓ ఐదారు మంది 10 మందికి చేసిన తప్పని మిమ్మల్ని ఎందుకు నేను బాధ పెట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ రంగంలోకి దిగుతున్నా. ప్రతి గ్రామానికి ఉదయం పూటనే 6 గంటలకు, మీకు తెలిసినది అతివృష్టి అనావృష్టి ఉంటుంది, రాకపోతే అసలే రా, వస్తే మాత్రం కంటిన్యూ వస్తా. ఇవాళ నేను ప్రతి గ్రామానికి ఉదయం 6 గంటలకు వెళ్తా, ఆ సమస్యల గ్రామ సమస్యల మీద నిలదీస్తా, అక్కడే ఉదయం నుంచి అన్ని వాళ్ళు తిరుగుతా, తప్పకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు మీతో వస్తా. మీ